నా పేరు మల్లికార్జున. నేను శ్రీ బాయో ఆస్థెటిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. మేము శ్రీ బయో ఆస్థెటిక్స్లో సూక్ష్మజీవుల సముదాయాలు కలిగినటువంటి మంచి ఉత్పాదనలు తయారు చేసి రైతులకు అందించడం జరుగుతున్నది. ఇవి నేలలో వేసినప్పుడు నేలలో ఉన్నటువంటి పోషకాలన్నింటినీ కరిగించి, కరగనటువంటి మినరల్స్ను కూడా కరిగించి వేళ్లకు అందేట్టుగా చేస్తాయి. మొక్కల్ని రక్షించడం కోసం వేళ్ల చుట్టూరు చేరి వేళ్లని రక్షిస్తూ వేళ్లకి కొన్ని రకాల యాంటీబయాటిక్స్ని అందించడం వల్ల మొక్కలకి తెగుళ్ళు తక్కువగా వస్తాయి. అంతేకాకుండా బయోస్టిమ్యులెంట్స్ అంటే కొన్ని రకాల హార్మోన్స్ను తయారు చేసి, బయలాజికల్ హార్మోన్స్ను తయారు చేసి అందించడం వల్ల అవి మొక్కలు బాగా పెరిగి ఎక్కువ పిలకలతోటి ఎక్కువ కంకులతోటి వృద్ధి చెంది మనకి దిగుబడులు పెరుగుతాయి. ఇవి వేసినందువల్ల రైతులకి దాదాపుగా ఒక 10% నుంచి 20% వరకు ఎరువుల ఖర్చు తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా ఒక 10 నుంచి 20% వరకు దిగుబడులు కూడా పెరుగుతాయి. దానివల్ల ఎక్కువ ఫలసాయం వస్తుంది. రైతు ఆర్థికంగా వృద్ధి చెందడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఈ విషయాలన్నింటినీ మేము రైతులకు తెలియజేయటం కోసం ఒక సాయిల్ ఫస్ట్ అనేటువంటి ప్రోగ్రామ్ని మొదలుపెట్టి రైతులందరికీ తెలియజేస్తున్నాం. ఈ తెలియజేయటం కోసం గ్రామాల్లో విలేజ్ మీటింగ్స్, రైతుల్ని పిలిచి ఒక మీటింగ్ లాగా పెట్టి వాళ్ళందరికీ కూడాను వివరంగా చెప్పి వాళ్ళకి అర్థమయ్యేట్టుగా చెప్పి వాడే విధానాలు, తర్వాత వాడాల్సినటువంటి మోతాదులు గురించి క్షుణ్ణంగా చెప్పి వాళ్ళకి ఈ విజ్ఞానాన్ని అందించి మేము రైతులు వీటి వల్ల విపరీతమైనటువంటి లాభాలు పొందేట్టుగా మేము చేస్తున్నాం.